ప్లేయర్స్ నుంచి డిస్టర్బెన్స్ ఏం లేదు. నేను ఈ టోర్నమెంట్కి స్క్వాడ్ పెడతాను. నేను నా టోర్నమెంట్లో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, నేను వన్ ఆఫ్ the క్రికెటర్గా నేను ఉంటే నా రూల్స్ కూడా ఆ రకంగా ఉంటాయి. ఫోర్టీన్ స్క్వాడ్ తీసుకున్నాను నేను. బిఫోర్ ఫిక్సర్స్ ఫోర్టీన్ స్క్వాడ్ ఇస్తే ఆ ఫోర్టీన్లో ఎవరు ఉన్నారో వాళ్ళే ఆడండి అని చెప్తాను నేను. ఆ రకంగా ఆడాల. కానీ ఈ ఆ పిల్లలు ఒక ప్లేయర్కి ఇంజూర్డ్ అయింది అని చెప్తే ఇంకో ప్లేయర్ని తీసుకుని వచ్చి ఆడిస్తామంటే ఇది మంచి పద్ధతి కాదు. ఇది ఆల్రెడీ ఫోర్టీన్లో పోతే కూడా ఇంకా పదమూడు మంది ఉన్నారు మీ దాంట్లో, ఒకరిని అడ్జస్ట్ చేసుకుని ఆడండి. కొత్తగా అయితే ఒప్పుకోరు వాళ్ళు. ఆల్రెడీ త్రీ మ్యాచెస్ అయిపోయినాయి. క్వార్టర్ ఫైనల్ మ్యాచ్లో ఎవరు ఒప్పుకోరు. అది అది రూల్స్కి అగెనెస్ట్ అవుతుంది, మీరు అర్థం చేసుకోండి అని చెప్తే కూడా వాళ్ళు కొంత డిస్టర్బెన్స్. మా పిల్లలే, వాళ్ళేం వేరే వాళ్ళు కాదు. ఆ సచిన్ టీం అయితే ఏమో, ఐకాన్ టీం అయితే ఏమో, వచ్చే నలభై రెండు జట్లు నాకు కడుపులో పెట్టుకొని పోయే నేను నేను కానీ మల్లప్ప కానీ. అట్లా డిస్టర్బెన్స్ జరుగుతున్నది అన్నప్పుడు మా సోదరుడు మల్లప్ప గారు వచ్చి గ్రౌండ్లో నేను పోయి నేను మేనేజ్ చేసి మాట్లాడతానంటే దానికి సోషల్ మీడియాలో మేనేజ్మెంట్ వైఫల్యము, జనసేన ఇన్ఛార్జ్ మల్లప్ప గారు వస్తే కూడా ఆయన మాట కూడా చెల్లుబాటు కాలేదు అనే టైప్లో తప్పుడు మాటలు ప్రచారం చేస్తున్నారు. సారీ బ్రదర్, ఇది రాంగ్. ఇది మనం మ్యాచ్ కొనసాగించినాము. చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఇంటర్నేషనల్ లెవెల్ జరుగుతాయి. ఇది మల్లప్ప వచ్చినాడు, ఆయన క్రీడల కోసం వచ్చినారు, నా కోసం కాదు. క్రీడా ఆదోనిలో బతకాలా, క్రీడల్లో ఎలాంటి డిస్టర్బెన్స్ కాకూడదు అని మంచి ఉద్దేశంతో ఇప్పుడే కాదు, దాదాపు ఇరవై ఏళ్ళ నుంచి చిన్న చిన్న డిస్టర్బెన్స్ జరిగితే ఆయనే వచ్చి కంట్రోల్ చేసి గ్రౌండ్లో ప్లేయర్స్కి నచ్చజెప్పి ఒకరిని ఒకరిని కోఆర్డినేట్ చేసి స్పోర్ట్స్ మెన్ స్పీడ్తో ఆడండి అని చెప్పి నా పక్కన కూర్చొని ఇప్పుడు నడుపు మ్యాచ్ అని చెప్పి చేసిన వ్యక్తి ఆయన. ఆయనకి అందరు ఆదోని క్రీడా నిజ క్రీడాకారులతో పాటు అన్ని వర్గాల ప్రజలు కూడా హ్యాట్స్, పబ్లిక్ కూడా, ఆడియన్స్ కూడా మల్లప్ప గారికి చాలా హ్యాట్సాఫ్ చెప్తున్నారు. ఎందుకంటే ఆయన వచ్చి కంట్రోల్ చేస్తున్నారు. మాకి ఒక ప్లేయర్గా త్రీ వన్ మేము మల్లప్ప గారు త్రీ వన్ మనిషి. ఆయన రాజకీయాల్లో ఉంటాడు, క్రీడల్లో ఉంటాడు, ప్లస్ సినీ పరంగా కూడా ఉంటాడు. నేను కూడా ఆ రకంగా ఉన్నాను. కానీ ఆయన వచ్చి గ్రౌండ్లో అంతమంది పబ్లిక్ని, అంతమంది ఆడియన్స్ని కంట్రోల్ చేయాలంటే దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మంది ఉన్నారు గ్రౌండ్లో ఈరోజు. అంతమందిని కంట్రోల్ చేయాలంటే అది డిపార్ట్మెంట్ ఉంటేనే సాధ్యం అది. కానీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చినారు, వాళ్ళ సహకారం కూడా ఉంది. Immediately Rajasekhar Reddy sir, two town C I, ఆయన కూడా సార్ మల్లప్ప గారు మాట్లాడి ఇమీడియట్లీ రెస్పాండ్ అయ్యి పంపిస్తే వాళ్ళు వచ్చి కూడా కోఆర్డినేట్ చేస్తారు గ్రౌండ్లో కంట్రోలింగ్కి. మల్లప్ప గారి మాటకి అన్ని టీంలు ఇరు జట్లు విని మేము ఆడతాము అన్న, మీ సీనియారిటీకి హ్యాట్సాఫ్, మీ మాటే మా మాటే అన్న, ఆర్గనైజింగ్ గుడ్, మీ ఫ్రెండ్ సర్కిల్లో ఫిఫ్టీ ప్లస్ అయితే కూడా మా కోసం ఇంత పెద్ద టోర్నమెంట్, ఇంతమంది స్పాన్సర్లని ఎప్పుడు ఎవరు ఆదోని చరిత్రలో ఇంత పెద్ద టోర్నమెంట్ ఎవరు చేయలేదు. ఈ వన్ ల్యాక్ రూపీ టోర్నమెంట్ అంటే ఆషామాషి కాదు. ఫిఫ్టీ థౌసండ్ రన్నర్స్ సిరీస్ కి, బ్యాట్స్మెన్స్ కి, బౌలర్ కి ఫ్రిడ్జ్ అంట, టీవీ అంట, వాషింగ్ మిషన్ అంట, ఇండివిజువల్ ప్రైజ్లు అన్ని ఈ ప్లేయర్స్ కి. మరి దీంట్లో ఐపీఎల్ టైప్ లో కూడా పెట్టినాం మేము. ఆ స్వా- మన అంబాసిడర్స్ అని పెట్టి ఆ రకంగా కూడా చేస్తున్నాము. ఎందుకంటే దీంట్లో ఒక క్రికెట్ పిచ్చి మల్లప్పకైతే నాకైతే. ఆయన మల్లప్ప గారు వచ్చి అంత క్రౌడ్ ని కంట్రోల్ చేస్తున్నారంటే హ్యాట్స్ ఆఫ్ టు మల్లప్ప. మా ఫ్రెండ్షిప్ కి నువ్వు చేస్తున్నావంటే ఆషామాషి కాదు అది. నా కోసం నువ్వు వచ్చినందుకు, నువ్వు వచ్చి చేసినందుకు మా ఆర్గనైజింగ్ కమిటీ తరఫున, మా క్రీడాకారుల తరఫున నువ్వు కూర్చొని మ్యాచ్ ని జరిపించి కొనసాగించి సాఫీగా కొనసాగించినావు చూడు, అది స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్. ఆయనని చూసుకొని ఇప్పుడుండే యూత్ కూడా నేర్చుకోవాలని చెప్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నాకు ఈ టోర్నమెంట్ రేపు కూడా రెండు టీంలు ఆల్రెడీ సెమీఫైనల్కి వచ్చినాయి. ఏ మూడు టీంలు. రేపు మార్నింగ్ ఒక ఇన్నింగ్ జరిగితే ఆ టీంలో సెమీఫైనల్కి వస్తుంది. ఆల్రెడీ కల్లుబావి ఫైర్ బాల్స్ వచ్చింది, ఏబిసి స్టార్స్ వచ్చింది, ఎస్కే లెవెన్ వచ్చింది. ఇప్పుడు ఎస్కే లెవెన్ ఇది అది మన లెవెన్ ఐకాన్స్, సచిన్ లెవెన్. రేపు మార్నింగ్ రిజల్ట్ తేలితేనే అది కూడా సెమీస్లో ఏదో రెండు జట్ల మధ్య ఏదో ఒకటి వస్తుంది. మధ్యాహ్నం కలర్ఫుల్ ఫైనల్ ఉంటుంది. అతిరథ మహారథులు స్పాన్సర్స్, అతిరథ మహారథులు వస్తున్నారు. రేపు వాళ్ళ సమక్షంలో చేస్తున్నాం మేము. ఎమ్మెల్యే గారు కూడా మాట్లాడతాను నేను కొంతసేపులో మాట్లాడి, సార్ మీరు కూడా రేపు ఎవరి టోర్నమెంట్కి వచ్చినారు, మీరు మీరు రావాలా? మీరు ఆదోని ఎమ్మెల్యే అయినప్పటి నుంచి కంటిన్యూగా మీరు క్రీడాభివృద్ధి కోసం మీరు తోడ్పడుతున్నారు కాబట్టి మీరు కూడా రావాలా. మరి మా పెద్ద ఆయన, మా గురువు, నాకు రాజకీయ భిక్ష పెట్టిన మీనాక్షి నాయుడు గారు కూడా మాట్లాడతాను, ఆయన కూడా రావాలి. ఎందుకంటే మా మిత్రుడు భూపాలు వాళ్ళ గెట్ టుగెదర్ మా వాళ్ళ ఫ్రెండ్స్ ఊర్లో లేడు, మా- మారుతి నాయుడు వస్తున్నారు. చాలా మంది స్పాన్సర్స్, మహేందర్ రెడ్డి గారు అయితే పార్టీలకి అతీతంగా, ఫ్రెండ్షిప్ కి అతీతంగా చేసిన టోర్నమెంట్ ఆదోని ఛాంపియన్స్ ట్రోఫీ. ఇది మీ టోర్నమెంట్, మన టోర్నమెంట్, మన అందరి టోర్నమెంట్. రాబోయే రోజుల్లో కూడా ఇంత పె- ఇంకా భారీ ఎత్తున జరుపుతామని తెలియజేస్తూ, నా పేరు KM Mujeeb, senior cricketer, Adoni cricket association vice president. అందరికీ నమస్కారం. ఆదోని champions trophy two thousand twenty six నేటితో ఎనిమిదవ రోజు.
బ్రహ్మాండమైన రెస్పాన్సు, ఎన్నడూ లేని విధంగా. దాదాపు ఇరవై ఐదేళ్ళు నా క్యారీర్లో ఈ టోర్నమెంట్స్ ఆడిచ్చేది. ఫిఫ్టీన్ ఇయర్స్ క్యారీర్ నాది. యాజ్ ఏ ప్లేయర్గా నేను కొనసాగినాను ఇదే మైదానంలో. ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి క్రికెట్ మ్యాచెస్ని ఆర్గనైజింగ్ చేసుకుంటూ వస్తున్నాను. ఈరోజు ఎనిమిదో రోజు అన్ని నాలుగు క్వార్టర్ ఫైనల్ మ్యాచ్ మూడు సాఫీగా కలర్ఫుల్గా జరిగినాయి. లాస్ట్ మ్యాచ్లో చిన్న డిస్టర్బెన్స్, ఆడియన్స్ ఉంటారు కామన్గా, ప్లేయర్స్ చిన్న చిన్న ఈగోలకి ఇదయ్యి మ్యాచ్ని కామన్గా ఇంటర్నేషనల్ లెవెల్ స్థాయిలోనే మ్యాచెస్లో కొన్ని కొన్ని డిస్టర్బెన్స్ జరిగి మ్యాచ్ని కొనసాగిస్తారు. అలాంటి టైంలో ఈ డిస్టర్బెన్స్ జరుగుతున్నారంటే నా మా మిత్రుడు, నా తోటి క్రికెటర్, సీనియర్ క్రికెటర్ ఆయన ఎవరో కాదు, భూపాల్ చౌదరి. ఆయన పని నిమిత్తం బెంగళూరు పోయినారు. వీళ్ళు ఎప్పుడు నాతో కోసం గ్రౌండ్కి వచ్చేవాళ్ళు, ఆయన లేడు. కానీ మల్లప్ప నిత్యం మ్యాచెస్ కోసము నేను ఆడిచ్చే ప్రతి టోర్నమెంట్లో స్పాన్సరింగ్ చేస్తూ, ప్లస్ స్పాన్సర్స్కి కూడా అందరినీ చెప్పి, ముజీబ్ భాయ్ నడిపే టోర్నమెంట్ చాలా మంచి టోర్నమెంట్ ఉంటుంది, మన ఊరు పేరు మీద పెడతారు, దీంట్లో ఎలాంటి రాజకీయం ఉండదు, కేవలం ఒక స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్తో జరిగే టోర్నమెంటు, యూనిటీ ఆఫ్ ఆదోని టోర్నమెంట్ ఇది. మన యూత్ని మనము ఆదోనిలో బాగా ఆకర్ష అట్రాక్షన్ చేసుకోవాలా, మంచి మంచి ప్లేయర్స్ని తీసుకోవాలా. ఈరోజు ఆదోని నుంచి ఒక అంజలి శర్వాణి అనే అమ్మాయి ఇండియా ప్లేయర్గా కొనసాగుతున్నారంటే అది మా ఆదోని క్రీడాకారులు చేసుకున్న అదృష్టం. అందుకోసం ఇంకా మంచి మంచి ఆ, క్రీడాకారులు తయారు కావాలని చెప్పి మా ఆదోని క్రికెట్ అసోసియేషన్గా మనము వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాము అని చెప్పి మల్లప్ప ఎప్పుడు నాకు చెప్తుంటాడు. ఆయన పని నిమిత్తం రా మూడు రకాల మనిషి ఆయన. ఫ్యాన్స్లో ఉంటాడు, ప్లస్ రాజకీయంలో ఉంటాడు, క్రికెట్లో ఉంటాడు. నేను కూడా మూడు రకాలుగా ఉంటాను. కానీ రాజకీయంలో మా మిత్రుడు ఒక జనసేన పార్టీ ఇన్ఛార్జ్గా ఉంటూ క్రీడాకారుల కోసం కూడా అర్ధరాత్రి పిలిస్తే ఒక క్రీడాకే కాదు, సేవా కార్యక్రమాల్లో కానీ, రాజకీయ కార్యక్రమాల్లో కానీ, సీనియర్ కార్యక్రమాల్లో కానీ ముందుండే వ్యక్తి మా మిత్రుడు. ఆయన ఏమన్నా ఉన్ని నాతో సలహాలు తీసుకుంటాడు, ఆయన నాకు సలహాలు ఇస్తాడు. ఏమన్నా డిస్టర్బెన్స్ జరిగితే ప్రాబ్లం అయితే ముజీబ్ ఏం జరిగింది గ్రౌండ్లో, ఏం జరుగుతుంది, సినిమా పరంగా ఏం జరుగుతుంది, రాజకీయ పరంగా ఏం జరుగుతుంది అని అడిగి నాతో తెలుసుకునే వాళ్ళు. ఈ క్రీడా మైదానంలో కొంచెం ఏమైనా డిస్టర్బెన్స్ జరిగితే ఫోన్ చేసి ఏం జరుగుతుంది ముజీబ్ భాయ్ కరెక్ట్, అలా ఏం జరుగుతున్నది, ఆయన ఒక్కడే ఉన్నాడు మేనేజ్ చేస్తున్నాడు, మేమంతా స్పాన్సరింగ్ చేస్తున్నాము, అందరు స్పాన్సర్ చాలా మంచి బిగ్ షాట్స్ ఉన్నారు, మనం ఈ టోర్నమెంట్ మా ఇంటి టోర్నమెంట్ మాదిరి చేస్తాడు ఆయన. ఈ వచ్చే అన్ని వర్గాల ప్రజలు, క్రీడాకారులు, క్రీడా అభిమానులు అందరూ దీన్ని మా ఆదోని మన ఆదోని అని చెప్పి ఈ టోర్నమెంట్ ని సక్సెస్ఫుల్ గా ముందుకు సాగిస్తూ ఈరోజు ఎనిమిదో రోజు కొంచెం.